Audio Jungle.
నమస్తే, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. గిద్దలూరు ప్రభుత్వ ప్రాంతీయ వైద్యశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి రోగులకు అందుతున్న వైద్య సేవలపై ఆరా. పెన్షన్ల పంపిణీపై సచివాలయ ఎడ్యుకేషన్ మరియు పంచాయతీ కార్యదర్శులతో సమీక్ష సమావేశం. జూలై ఒకటవ తేదీన అందరికీ అందనున్న పెరిగిన పెన్షన్. దేశంలోని పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించుకున్న హృతిక్ చౌహాన్ అభిషేక్ కాలినడకన తిరుపతి వెళ్తున్న వారిని పలకరించిన ఉదయ్ న్యూస్ ప్రతినిధి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి కళ్యాణ కమిటీ ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణల నడుమ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి కళ్యాణం. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని ప్రభుత్వ ప్రాంతీయ వైద్యశాలను శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఇటీవల నిర్మించిన హాస్పిటల్ నిర్మాణాలను పరిశీలించి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. నిర్మాణాలు నాసిరకంగా ఉన్నాయని, యాభై పడకలు ఉన్న హాస్పిటల్ని వంద పడకలుగా అప్గ్రేడ్ చేయవలసి ఉండగా నలభై పడకల హాస్పిటల్గా మార్చడంపై సంబంధిత అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మారుమూల ప్రాంతంలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందాలన్న ఉద్దేశంలో తాను ఎమ్మెల్యేగా ఉన్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది హయాంలో హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్గా అప్గ్రేడ్ చేయడం కోసం చర్యలు తీసుకున్నామని అన్నారు. వంద పడకల ప్రభుత్వ హాస్పిటల్ని నిర్మిస్తున్నామని చెప్పి ఇప్పుడు నలభై పడకల హాస్పిటల్గా గత ప్రభుత్వం ప్రారంభించడంపై ప్రశ్నించారు. హాస్పిటల్ నిర్మాణాలపై మరియు హాస్పిటల్ అప్గ్రేడ్ అంశంపై సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తారని అన్నారు. అలానే హాస్పిటల్ పరిసర ప్రాంతాలు అపరిశుభ్రంగా ఉండటంపై ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి సంబంధిత అధికారులను ప్రశ్నించారు. అతి త్వరలో హాస్పిటల్ అభివృద్ధికై కమిటీ ఏర్పాటు చేస్తానని అన్నారు. హాస్పిటల్కి వస్తున్న రోగులకు మెరుగైన సేవలు అందించాలని వైద్యులకు మరియు వైద్య సిబ్బందికి సూచనలు, సలహాలు ఇచ్చారు. హాస్పిటల్లో ఉన్న రోగులతో మాట్లాడిన ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి రోగులకు పండ్లు పంపిణీ చేశారు.
ఈరోజు నేను శాసనసభ్యుడిగా, గిద్దలూరు శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్కి ఈరోజు నేను పర్యవేక్షణకి, ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ని నేను చూస్తే గతంలో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నప్పుడు నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద వర్గాల ప్రజలకి మెరుగైనటువంటి వైద్య సేవలు మనకు అందాలి అని అంటే యాభై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రి చేసినట్లయితే ఈ ప్రాంతంలో అన్ని విభాగాల స్పెషాలిటీస్ మనకి ఇక్కడ ఉంటాయనేటువంటి ఉద్దేశంతో ఆనాడు గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి నేను తీసుకుని పోయి యాభై పడకల ఆసుపత్రిని వంద పడకల హాస్పిటల్గా నేను అప్గ్రేడేషన్ చేయించడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ పనులు జరుగుతున్నటువంటి తీరు నేను పోతున్నప్పుడు చూస్తున్నప్పుడు చాలా సంతోషపడ్డాను నేను. అయితే ఈరోజు హాస్పిటల్ విజిట్కి వచ్చి నేను చూసిన తర్వాత ఈ వంద పడకల హాస్పిటల్లో ఉన్నటువంటి డొల్లతనం మొత్తం ఈరోజు బయటపడ్డది. నేను ఎక్కడైనా కూడా యాభై పడకల ఆసుపత్రిని వంద పడకల హాస్పిటల్గా అప్గ్రేడేషన్ చేశారు అని అంటే దాని అర్థం ఏమిటనంటే ఇంకొక యాభై బెడ్స్ పెరగాలి. కానీ దురదృష్టం ఏమిటనంటే ఇక్కడ ఈ గిద్దలూరు వంద వంద పడకల ఆసుపత్రిలో యాభై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రి చేస్తే నలభై పడకల ఆసుపత్రి అయింది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇది ఇక్కడ వచ్చి చూసిన తర్వాత ఇక్కడ ప్రతి ఒక్క దీన్ని చూస్తే మనకు కన్స్ట్రక్షన్లో లోపభూయిష్టమైనటువంటి కన్స్ట్రక్షన్ ఇక్కడ మధ్యలో అయితే వాళ్ళు దేనికోసం ఆ గ్యాప్స్ పెట్టారో తెలియదు కానీ విపరీతంగా గ్యాప్స్ ఉండడం కానివ్వండి, ఏదైతే కంటిన్యూటీగా కనెక్టివిటీ ఉండవలసినటువంటి దాంట్లో దాన్ని ఏమాత్రం కూడా ఈ యొక్క హాస్పిటల్కు ఉన్నటువంటి సూపరింటెండెంట్ ఎవరైతే ఉన్నారో పూర్తి నిర్లక్ష్యమైనటువంటి విధానంతో అతను చేసినటువంటి తనం గుండా హాస్పిటల్ ఏదైతే కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఏజెన్సీ ఈరోజు మరి ఎవరు లాలూచిపడ్డారో తెలియదు కానీ నేను ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, గౌరవ హెల్త్ మినిస్టర్ గారి దృష్టికి, గౌరవ హెల్త్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టికి నేను ఇది తీసుకువెళ్తున్నాను. నేను ఇక్కడ వంద పడకల ఆసుపత్రి ఎందుకు నలభై పడకల ఆసుపత్రి అయిందో, ఎవరు దానికి బాధ్యులో వారి మీద చర్యలు తీసుకునేలాగా ఖచ్చితంగా నేను దానికి ఉపక్రమిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను రెండవది, ఆ రోజు ఈ వెనకబడినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి మాకు ఆ రోజు బ్లడ్ స్టోరేజ్ పాయింట్ ఉండేది. మాకు ఏదైతే బ్లడ్ బ్యాంక్ ఇక్కడ ఉన్నట్టయితే ఈ ప్రాంతంలో బ్లడ్ ఎవరికైతే నీడీ పీపుల్ ఉంటారో వారికి ఇబ్బంది లేకుండా నంద్యాలో లేకపోతే ఒంగోలు మార్కాపురం పోయి తెచ్చుకోవాలంటే వ్యయ ప్రయాసలకు మనకి వాళ్ళు ఓర్చిపోయి తెచ్చుకోవాలి కాబట్టి ఇక్కడే ఏర్పాటు చేస్తే బాగుంటుందని చేశాం. మరి వంద పడకల ఆసుపత్రిలో బ్లడ్ బ్యాంక్ ఉండడమే కాదు, ఇప్పుడు వచ్చేటప్పటికి డయాలసిస్ యూనిట్ కూడా వచ్చింది.
ఎందుకు ఎవరైతే ఈ హాస్పిటల్కి ఎవరైతే సూపరింటెండెంట్గా ఉన్నటువంటి వ్యక్తులు నిర్లక్ష్యం వహించారో నాకు అర్థం కావడం లేదు. ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయలేదు, లోపభూయిష్టమైనటువంటి పనులు ఎందుకు పర్యవేక్షణ చేయలేదో నాకు అర్థం కాలేదు. వంద పడకల ఆసుపత్రి, నలభై పడకల ఆసుపత్రి అయితే ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారో నాకు అర్థం కాలేదు. వీటన్నిటి మీద వెంటనే ఎంక్వైరీ వేయమని చెప్పి నేను ప్రభుత్వం దృష్టికి, మా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, గౌరవ హెల్త్ మినిస్టర్ గారి దృష్టికి నేను తీసుకు
ఎన్టీఆర్ భరోసా పథకం కింద రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అర్హులైన వృద్ధాప్య, వితంతు, వికలాంగు పెన్షనర్లు అందరికీ జూలై మాసం నుంచి నాలుగు వేల రూపాయలు, గత ఏప్రిల్ నుండి మూడు మాసములకు ఒక్కొక్క వెయ్యి చొప్పున మొత్తం ఏడు వేల రూపాయలు జూలై ఒకటవ తేదీన లబ్ధిదారులకు అందించేలా చర్యలు చేపట్టడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ కిరణ్ తెలిపారు.
కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి క్రమంలో పెన్షన్ల భద్రతా కార్యక్రమానికి ఎన్టీఆర్ భరోసా అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. ఆ గవర్నమెంట్ ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ఈ యొక్క పెన్షన్స్ పాత పెన్షన్ మూడు వేలని ఇప్పుడు నాలుగు వేలు చేశారు. బకాయిలు కూడా పాత నెలలు హామీ ఇచ్చినటువంటి విధంగా మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు, వికలాంగులకి మూడు వేలు ఉన్నా కూడా దాన్ని మూడు వేలు పెంచి ఆరు వేల రూపాయలు, ఈ విధంగా డిఫరెంట్ కేటగిరీల్లో పెంపుదల మనకి క్షుణ్ణంగా క్లారిటీగా ఉంది. ఆ విధంగా పెంచిన అమౌంట్ని జూలై ఒకటో తేదీ ఉదయాన్నే డోర్ టు డోర్ స్టెప్ ఎవరికి కూడా ఇంటి దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరికి ఇస్తాము. ఆరు గంటలకి ప్రభు ఈ యొక్క ప్రోగ్రాం ప్రారంభమవుతుంది. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మంత్రులు, అదేవిధంగా వార్డు ఇన్ఛార్జెస్లు ఎవరైనా నాయకులు ఉన్నా కూడా ఆ కార్యక్రమాల్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో విరివిగా పాల్గొంటారు. ప్రతి సచివాలయంలో గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని ముఖ్యంగా సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా పెన్షన్ పంపమని గవర్నమెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. దాని ప్రకారంగా ప్రతి యాభై మందికి ఒక ఒక ఎంప్లాయీని డిప్యూట్ చేయడం జరిగింది. ఆ ప్రకారంగా ఉదయాన్నే ఆరు గంటలకి ఈ పంపకం జరుగుతుంది. ఈరోజే, రేపు సెలవు దినం కావున ఈరోజే డబ్బు సాయంత్రం కల్లా డ్రా చేసి పెట్టి పెట్టుకుంటాము. రేపు ఎల్లుండి ఉదయాన్నే ఆదివారం అయిపోగానే సోమవారం ఉదయాన్నే ఈ పెన్షన్స్ని ప్రతి ఇంటికి ఆరు గంటలకి పెన్షన్ హోల్డర్స్కి అందజేస్తామని కోరుతున్నాము.
ఇరవై సంవత్సరాల వయసు వస్తే నేటి యువత ద్విచక్ర వాహనాల మీద హల్చల్ చేయడం, సెల్ ఫోన్ను దైవంగా భావించడం, అమ్మాయిల వెంట పడడం జరుగుతున్న ఈ రోజుల్లో ఆ ఇద్దరు యువకులు కాలినడకన భారతదేశంలోని ప్రసిద్ధ పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించడం అద్భుతమైన సన్నివేశం. హృతిక్ చౌహాన్, అభిషేక్ అనే ఈ యువకులు ఇద్దరు మధ్యప్రదేశ్కు చెందినవారు. వీరి వయసు ఒక్కొక్కరికి ఇరవై సంవత్సరాలు, మరొకరికి పంతొమ్మిది సంవత్సరాలు. చిన్న వయసులోనే సనాతన హిందూ ధర్మాన్ని ఆచరిస్తూ భారతదేశంలోని ప్రసిద్ధ జ్యోతిర్లింగాలను దర్శించడానికి కాలినడకన మధ్యప్రదేశ్ నుంచి బయలుదేరారు. అలా వస్తూ వస్తూ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం, విజయవాడ మీదుగా చేరుకొని అక్కడ నుండి కాలిబాటన శ్రీశైలంలో మల్లన్న దర్శించుకొని తిరుపతి వెళ్తూ ప్రకాశం జిల్లా కొమరోలుకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఉదయ్ న్యూస్ వారి సంకల్పాన్ని, భక్తి శ్రద్ధలను నేటి యువతకు అందించే ప్రయత్నం చేసింది. ఈ సందర్భంగా ఆ ఇరువురు యువకులు మాట్లాడుతూ చిన్ననాటి నుండి హిందూ ధర్మాన్ని ఆచరించి ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ఆలయాలకు వెళ్లే వారమని, అటు తర్వాత అందరి మాదిరిగా చెడు అలవాట్లకు గురి కాకుండా భారతదేశంలోని పన్నెండు మహాశక్తివంతమైన జ్యోతిర్లింగాలను దర్శించడానికి కాలినడకన ప్రారంభించామని అన్నారు. ఈ మహా జ్యోతిర్లింగాలలో ఇప్పటికే నాలుగు జ్యోతిర్లింగాలను దర్శించామని, మిగతా వాటిని దర్శించుకుంటూ వెళ్తామన్నారు. ఇప్పటికే మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు నడిచామని, మరో తొమ్మిది వేల కిలోమీటర్లు నడవాలని తిరుపతి నుండి రామేశ్వరం వెళ్తామని అన్నారు. ఎటువంటి సొంత ఖర్చు లేకుండా కాలినడకన వస్తూ దారి పొడవునా ఉండే ఆలయాలలో భోజనాలు చేస్తూ రాత్రి సమయాలలో అక్కడే బస చేస్తూ గమ్యాన్ని చేరుకోవడం మా లక్ష్యమన్నారు. ఏది ఏమైనా నేటి తరంలో యువత చెడు మార్గాలను ఎన్నుకుంటుంటే ఈ యువకులు అత్యంత భక్తి శ్రద్ధలతో జ్యోతిర్లింగాల దర్శనం కోసం కాలినడకన వెళ్లడం అద్భుతమైన ఆశయం. ఇలాంటి భక్తిని, ఆశయాన్ని సాధించాలని సంకల్పాన్ని నేటి యువత కూడా ఆదర్శంగా తీసుకోవాలని ఆశిద్దాం. కురిచేడు మండలం పరిషత్ సర్వసభ సమావేశం ఆదివారం ఉదయం పదకొండు గంటలకు మండల పరిషత్ అధ్యక్షురాలు బెల్లం కోటేశ్వర అధ్యక్షతన జరుగుతుందని కురిచేడు ఎంపీడీఓ పి సీతారామయ్య తెలిపారు. ఇందులో ఎంపీటీసీ సభ్యులు, ఉపాధ్యక్షులు, పన్నెండు పంచాయతీల సర్పంచులు వివిధ హాజరు కావాలని ఆయన కోరారు.
ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున అనగా శుక్రవారం ఉదయం పదకొండు గంటలకి మండల పరిషత్ సర్వసభ్య సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి గౌరవ ఎంపీటీసీ సభ్యులు, గౌరవ సర్పంచులు, ఎంపీపీ గారు, జెడ్పీటీసీ సభ్యులు అందరూ కూడా తప్పకుండా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను.
బులెటిన్లో short break, stay tuned.
City cable వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back to news. పెన్షన్ల పంపిణీ ప్రక్రియ ప్రభుత్వ ఉద్యోగులు సజావుగా జరిగేలా పనిచేయాలని ఎంపీడీఓ తోట చందన సచివాలయ ఉద్యోగులను ఆదేశించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మార్కాపురం మండలంలోని సచివాలయ ఎడ్యుకేషన్ మరియు పంచాయతీ సెక్రటరీలతో ఎంపీడీఓ తోట చందన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రభుత్వం పింఛన్లు పంపిణీ ఒకటవ తేదీనే పూర్తి చేయాలని, ఎక్కడైనా మిగిలి ఉంటే రెండవ తేదీ నాటికి శతశాతం పంపిణీ చేయాలని స్పష్టం చేశారు. పంపిణీలో రెగ్యులర్ ఉద్యోగులు మాత్రమే ఉండాలని, తాత్కాలిక ఉద్యోగులు పాల్గొనరాదని సూచించారు. ఇందుకోసం వెంటనే క్లస్టర్ వారీగా సిబ్బంది మ్యాపింగ్ జరగాలని, పింఛన్లకు సంబంధించిన నగదును శనివారమే బ్యాంకుల నుంచి డ్రా చేయాలని, అవసరమైతే పోలీసు వారి సహకారాన్ని తీసుకోవాలని తెలిపారు. నగదు డ్రా చేయడానికి పంచాయతీ సెక్రటరీతో పాటు వెల్ఫేర్ అసిస్టెంట్ కూడా వెళ్లారన్నారు. బయోమెట్రిక్ యంత్రాలను ఒకసారి తనిఖీ చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలని సూచించారు. ఈ మేరకు జూలై ఒకటవ తేదీన పెన్షన్దారులు ఇంటి వద్దనే పెన్షన్లు తీసుకోవాలని ఎంపీడీఓ తోట చందన సూచించారు.
మనం మార్కాపురం మండలంలో జూలై ఒకటో తారీఖున పెన్షన్స్ని డోర్ టు డోర్ డిస్ట్రిబ్యూషన్ మనము జరుపుతాము. ఇందులో మార్కాపురం మండలంలో మనకి ఏడు వేల ఇరవై ఎనిమిది పెన్షన్లు ఉన్నాయి. దీనికి గాను మనకి నూట ఎనభై మంది సచివాలయం సిబ్బంది అందుబాటులో ఉన్నారు. వాళ్ళు మీకు ఆరో తారీఖు ఉదయాన్నే మీ మీ ఇంటి వద్దకే వచ్చి ఆ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ని జ జరుపుతారు. మనకి ఈ మొదటిసారిగా ఒక పదకొండు కేటగిరీలకి మూడు వేల నుంచి నాలుగు వేల వరకు పెన్షన్ ఎన్హాన్స్మెంట్ జరిగింది. ఇందులో single women, widows, old age వాళ్ళకి, అలాగే పదకొండు కేటగిరీస్కి నాలుగు వేలు ఇస్తారు. ఇందులో మనకి ఏప్రిల్, మే, జూన్కి సంబంధించిన వెయ్యి రూపాయలు కూడా ఎన్హాన్స్మెంట్ జరిపి మొదటిసారి మనము ఏడు వేలు మీ చేతిలో పెడతారు మన సచివాలయం సిబ్బంది జూలై ఒకటో తారీఖున. అలాగే డిజేబుల్డ్ వాళ్ళకి ఐదు వేలు నుంచి కూడా పెంచడం జరిగింది పదివేల వరకు. ఇలాగే మన కొన్ని కేటగిరీస్లో ఈ పెన్షన్ ఎన్హాన్స్మెంట్ ఈసారి జరిగింది. సో ఈ ఇంక్రీజ్ అయిన పెన్షన్ని మీరు అందుకో అందుకుంటారు. సో ఇందుకు సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అన్నిటినీ మన సచివాలయం సిబ్బందికి ఇవ్వడం జరిగింది. ఆ రోజు అయితే మనము పాత పాస్బుక్ని ఈసారి ఉపయోగించము. మనకి కొత్త పాస్బుక్ ఏదైతే ఉందో అది నెక్స్ట్ మంత్కి మనకు అందుబాటులో వస్తుంది. సో అందుకని మన సచివాలయం సిబ్బంది మీకు ఒక పెన్షన్ డిస్బర్స్మెంట్కి సర్టిఫికేట్ ఇస్తారు. అంటే మీకు ఏడు వేలు ఇవాళ మీకు చేతికి అందిస్తున్నామని వాళ్ళు ఒక సర్టిఫికేట్ ఇస్తారు. అలాగే వాళ్ళు ఒక రిసిప్ట్ కూడా ఇస్తారు. దాని మీద సంతకం చేసి దయచేసి మన సచివాలయం సిబ్బందికి మీరు అందించండి. ఈ కొత్త ప్రభుత్వము ఫామ్ అయింది కనుక మన ఆనరబుల్ సీఎం గారు కూడా మీకు ఒక లెటర్ని కూడా ఈ పింఛన్దారులకు ఒక లెటర్ని కూడా అందజేస్తారు. దాన్ని కూడా మనము మన సచివాలయం సిబ్బంది తరపు నుంచి మీకు జూలై ఒకటో తారీఖు అందజేయడం జరుగుతుంది. అలాగే సార్ సంతకం చేసిన ఐదు ఫైళ్ళ గురించి కూడా వివరాలు ఆ లెటర్లో మీకు అందుబాటులో ఉంటాయి. సో ప్రజలందరూ దయచేసి ఇంటిలో మీరు హ్యాపీగా ఉండండి. మన సచివాలయం సిబ్బంది మీ ఇంటికి వచ్చి ఈ పెన్షన్ అందజేయడం జరుగుతుంది. సో దయచేసి ప్రజలందరినీ దీనికి సహకరించవలసిందిగా కోరుతున్నాను.
జూలై ఒకటో తేదీన ఇంటి వద్ద ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందించడం జరుగుతుందని రాచర్ల మండల అభివృద్ధి అధికారి విజయలక్ష్మి తెలిపారు. రాచర్ల మండలంలో జూలై ఒకటవ తేదీన ఉదయం ఆరు గంటల నుంచి గ్రామ సచివాలయ ఉద్యోగులు ఇంటి వద్దకే వచ్చి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందిస్తానని ఈ విషయాన్ని గుర్తించి పెన్షన్దారులు గ్రామ సచివాలయాలు రాకుండా ఇంటి వద్ద పెన్షన్లు పొందాలని విజ్ఞప్తి చేశారు.
మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ ఒకటో తారీఖున ఉదయం ఆరు గంటలకల్లా మీ ఇంటి వద్దకే వచ్చి ఇవ్వబడతాయి. సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఉదయం ఆరు గంటలకల్లా మీ ఇంటి వద్దకు వచ్చి పెన్షన్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరూ కూడా సచివాలయాలకి రావాల్సిన పని లేదు. అందరూ కూడా మీ ఇంటి వద్ద అందుబాటులో ఉండవలసిందిగా కోరటమైంది.
ఉదయం ఆరింటి నుంచి సాయంత్రం వరకు ఈ పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఒకటవ తారీఖున మరియు రెండవ తారీఖు మాత్రమే, రెండు రోజులు మాత్రమే ఈ పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. తదుపరి పెన్షన్స్ ఇవ్వబడవు. కనుక మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా పొరుగురులో ఉన్నట్లయితే వారందరికీ ఈ సమాచారం తెలియచేసి అందరూ కూడా పెన్షన్స్ తీసుకున్నట్టుకు అందుబాటులో ఉండవలసిందిగా కోరటమైంది. ఈ పెన్షన్తో పాటు మీకు ఒక సర్టిఫికెట్, తర్వాత ఒక రిసీట్ మీరు ఇవ్వవలసి ఉంటుంది పెన్షన్ తీసుకున్నట్లుగా. అది మా సచివాలయ సిబ్బంది మీకు అందజేస్తారు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం ఉన్న పాంప్లెట్ కూడా మీకు అందజేయడం జరుగుతుంది. ఈ నెల పెంచిన పెన్షన్ నాలుగు వేలతో పాటు గత మూడు నెలల బకాయిలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు మీకు పెన్షన్స్ అందజేయడం జరుగుతుంది. తదుపరి ఆగస్టు మాసం నుంచి నాలుగు వేల రూపాయలు మీకు అందజేయబడతాయి. కనుక మండల ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడమైంది. పెన్షను, వితంతు పెన్షను, చేనేత పెన్షను, కల్లుగీత, మత్స్యకార పెన్షను, ఒంటరి మహిళ, చర్మకారులు, ట్రాన్స్జెండరు, ఏఆర్టీ, డప్పు కళాకారులు, కళాకారులు, అదేవిధంగా వారందరికి కూడా మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచడం జరిగింది. వికలాంగుల పెన్షన్ని మూడు వేల రూపాయల నుంచి ఆరు వేలకు పెంచడం జరిగింది. వికలాంగులకు మాత్రము ఆరు వేల రూపాయలు మాత్రమే అందజేయడం జరుగుతుంది. అదే వ్యాధిగ్రస్తులకు కూడా మూడు వేల నుంచి ఆరు వేలు పెంచడం జరిగింది. పక్షవాతం పక్షవాతానికి గురయ్యి మంచాన ఉన్నవారికి బెడ్ రిడెన్ పేషెంట్స్కి ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయలు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా సివియర్ మస్కులర్ డిస్ట్రోఫీ అనే వ్యాధి కలిగిన వారికి, అంటే ఇది నరాల బలహీనతకు సంబంధించిన జబ్బు, వాళ్ళకు కూడా ఐదు వేల నుంచి పదిహేను వేలు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా బైలెటరల్ ఎలిఫెంటసిస్ అనే వ్యాధిగ్రస్తులకు కూడా ఐదు వేల నుంచి పదివేల రూపాయలు. అదేవిధంగా కిడ్నీ, లివరు, హార్ట్ మార్పిడి జరిగిన పేషెంట్స్కి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు పెంచడం జరుగుతుంది. పేషెంట్స్కి కూడా ఐదు వేల నుంచి పదివేల రూపాయలకు పెంచడం జరిగింది. వీరందరికి కూడా పదివేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదిహేను మాత్రమే అందజేయడం జరుగుతుంది. గత మూడు మాసంలో బకాయిలు వీరికి ఇవ్వబడవు. కనుక మండల ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఒకటో తారీఖు, రెండో తారీఖు మాత్రమే పెన్షన్స్ పంపిణీ చేయబడతాయి కాబట్టి ఆ రెండు రోజులు మా సచివాలయ సిబ్బందికి అందుబాటులో ఉండి ఈ పెన్షన్ని తీసుకోగలరని చెప్పి కోరుకుంటున్నాను.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి కళ్యాణ కమిటీ ఆధ్వర్యంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి కళ్యాణాన్ని కమనీయంగా నిర్వహించారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వేంచేసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు ప్రతి శనివారం నిర్వహించే కళ్యాణ మహోత్సవంలో భాగంగా నేడు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి కళ్యాణ కమిటీ ఆధ్వర్యంలో చెన్నకేశవుని కళ్యాణం ఘనంగా నిర్వహించారు. కళ్యాణ క్రతును నిర్వహించేందుకు ఉభయ దాతలు భక్తి శ్రద్ధలతో స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు అప్పనాచార్యులు వేద మంత్రాలతో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. విష్ణుమూర్తికి మారు రూపుగా ఉండే చెన్నకేశవుడిని దర్శించిన వారికి సకల పాపాల హరించుకుపోయి ముక్తి లభిస్తుందని నమ్మకం. అలాంటి చెన్నకేశవుడికి ఉభయదాతల చేతుల మీదుగా కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి కళ్యాణ కమిటీ సభ్యులు రామడుగు వెంకట సుబ్బారావు, కోటేశ్వరరావు, కదం శ్రీనివాసుతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవానికి తిలకించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఓబులరెడ్డిపల్లి గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను మూసివేస్తున్నట్లు మండల విద్యాశాఖ అధికారులు తెలిపారు. నేను బడికి పోతానే కార్యక్రమంలో భాగంగా ఈ నెల పద్దెనిమిదవ తేదీన పాఠశాలను రాచర్ల మండలం విద్యాశాఖ అధికారులు గిరిధర శర్మ మరియు శివ కోటేశ్వరరావు తనిఖీ చేయగా పాఠశాలలో విద్యార్థులు ఎవరు లేకపోవడం, పైగా ఎవరు చేరతారనే నమ్మకం లేకపోవడంతో పాఠశాలను మూసివేయాలని నిర్ణయించుకొని సమస్యను ఉన్నతాధికారులకు తెలియజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వారి సూచనల మేరకు, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పాఠశాలను ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుండి మూసివేయడం జరిగిందని, అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయుడిని మరో పాఠశాలకు సర్దుబాటు చేసినట్లు వారు తెలియజేశారు. ఇది వాళ్ళ బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. నమస్కారం.
Audio Jungle.